మీరు ఉద్యోగస్తులు, మీరు మేము ఉండాలా? కరెక్ట్ కాదు అది. మిమ్మల్ని మేమేమను, మీ యజమానాన్ని చెప్పండి. చెప్పినాక వాళ్ళు వచ్చినాక మా సమాధానం చెప్పినాక చెక్ పోస్ట్ తీయండి. అప్పుడు దాకా తీయబాకండి దయచేసి. వేసుకో వేసుకో వేసుకో. మిమ్మల్ని మేమేమంటానికి రాలేదు. కాకపోతే మాకు జరిగిన విషయం ఏంటంటే, మా కుర్రోడిని ఎంటబడి కొట్టారు. బిల్లుంది, బిల్లుండం కూడా ఎంటబడి కొట్టడం దారుణం. మీరు ఆపండి, ఏనుంటే మీరు కేసు రాయండి. మేము కట్టకపోతే మీరు తిరగబడండి.
అది
ఫ్యాక్టరీ ఓనర్స్ మీదకే మీరు సంపాదించుకోవడానికి వచ్చి మీరే తిరగబడి కొడితే మేము ఎట్లా బతకాలా?
మేము ఏంది
మా ఫ్యామిలీలు ఏం కావాలా? ఇన్నాళ్ళ నుంచి ఇండస్ట్రీలు మేము బతికించుకుంటా వచ్చాం.
2 నెలల బట్టి 3.5 లక్షలు వడ్డీ కట్టాం, అద్దె కట్టాం.
మా కింద ఎంతమంది వర్కర్స్ పనిచేస్తారు. ఆ వర్కర్స్ ఎంత ఏం చేయాలా? మీరు వచ్చి ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తే మేమేం చేయాలా? ఏదో మామూలు తప్పు ఉంటే మీరు ఆపి బండి ఆపి కేసు రాయండి. వెంటబడి కొట్టడం ఏంది? రేత్రి మందు తాగొచ్చి వెంటబడి కొట్టడం ఏందయ్యా? మీ యజమాని చెప్పండి. మా కొట్టిన వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి చెప్పి సమాధానం చెప్పి మీరు ఆ తర్వాత మీరు బాక్స్ ఓపెన్ చేసుకోండి. మీరు మీ రూల్స్ ప్రకారం మీరు వసూలు చేసుకోండి. అప్పుడు దాకా దయచేసి మీరు మట్టి చేయబాకండి. మీరు మా అంటే సాటి మనుషులే. మీరు పొట్టకూటికి వచ్చారు. మేము ఇక్కడ పొట్టకూటి బతికిస్తున్నాం, ఎంతమందిని బతికిస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మిమ్మల్ని మేమేం అనము. అది మా మనవి. అది అప్పుడు దాకా మీరు ఏఎంఆర్ చెక్ పోస్ట్ తీయబాకండి.
1 గంట సమయంలో మా లారీ గ్రానైట్ లారీ గుడిరాళ్ళు ఎత్తుకెళ్తున్న సమయంలో గుడిరాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు చెక్ పోస్ట్ కాడ ఆపారు. ఆపినప్పుడు మేము వివరంగా బిల్లులు చూపించాము.
ఏ చెక్ పోస్టు?
గోనిపూడి చెక్ పోస్ట్ కాడ ఆపారు. మమ్మల్ని వివరాలు అడిగారు. మేము వివరాలు వివరించాము. వివరించిన తర్వాత మళ్ళీ వాళ్లే మమ్మల్ని మా వెంటబడి మళ్ళీ చిలకలూరుపేట కాడికి వచ్చి దౌర్జన్యంగా ప్రసాద్ గారు అంట, ఆ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఏఎంఆర్ అధినేత ఏఎంఆర్ వాళ్ళు తరపున ప్రసాద్ గారిని చిలకలూరుపేటలో ఉన్నారంట. వాళ్ళనైతే మేము తెలీదు. వాళ్ళు రాత్రి వచ్చి ఎగబడి తాగొచ్చి 15 మంది వచ్చి మా కుర్రోళ్ళని కొట్టి, సూపర్వైజర్ని డ్రైవర్ని కొట్టి మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి సొక్కాలు తీసి గుండెలు పగలేటట్టు, పళ్ళు పగిలేటట్టు వాసేటట్టు కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మాకు వారిచ్చిన అథారిటీ ప్రకారం ఇది మాకు గుడిరాళ్ళు బిల్లు అని 15,000 తీసుకొని ఈ బిల్లు ఇచ్చారు మాకు. ఈ బిల్లు అయిపోయిన తర్వాత ఇది ఈ బిల్లు ఇచ్చారు మాకు.
చూపి సరిగా.
పైకి పైకి పెట్టు.
గుడ్రాళ్ళ బిల్లు ఇచ్చారు. ఈ గుడ్రాళ్ళ బిల్లు చెల్లిద్ది మీకు 15,000 తీసుకొని మాకు ఈ బిల్లు వాళ్ళు ఇచ్చిన బిల్లు ఇది. వాళ్ళు ఇచ్చిన బిల్లుకి ఇన్వాయిస్ ఏ బిల్లు తీసి మేము అన్నీ సబ్మిట్ చేసి పంపించాము. పంపించినా కూడా మా మీద ఎగబడి తెగబడి కొట్టారు. ఆ కొట్టిన దానికి సమాధానం ఎవరు కొట్టారు ఏందనే దాని గురించి మేము ఇప్పుడు ఈ చెక్ పోస్టుల మీద దగ్గర ధర్నా చేస్తాం. వారు ఎవరో ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చి మా సంజాయితీ చెప్పి మా సమాధానం చెప్పి వాళ్ళ విధులు ఏమన్నా ఉంటే నిర్వర్తించుకోమను. మా దానికి మాత్రం సమాధానం చెప్పండి. మేము ఈ చెక్ పోస్టుల కాడే మేము ధర్నా చేస్తానికి సిద్ధపడ్డాం. మా యూనియన్ మొత్తం, మా సభ్యులు మొత్తం జరిగింది రాత్రి.
నమస్కారాలు. దయచేసి AMR అరాచకాన్ని మాకు మా అందరి నుండి మీరు నడిపించాలా. అట్లే ఇప్పుడు బిల్లు రాసినా కూడా ఎంటబడి కొట్టి డ్రైవర్ని, సూపర్వైజర్ని, ఓనర్ని అమ్మలెక్కలు తిట్టి ఈ రకంగా చేయటం ఇది పద్ధతైన పని కాదు. మేము ఈ రకంగా అయితే ఒక ఇండస్ట్రీలు బతకడానికి మేము ఎంతో పెట్టుబడి పెట్టి మా పొలాలు తాకట్లు అన్ని తాకట్లు పెట్టుకొని మేము ఫ్యాక్టరీలు పెట్టుకుంటే ఈ రకంగా వచ్చి ఇట్లా ఏదిస్తే అది ఎంతవరకు సబబం మీరే ఆలోచించండి. మమ్మల్ని ఎంటబడి కొట్టేది ఏందండి? మేము వ్యాపారస్తులమండి, మేము 10 మందిని బతికిచ్చేవాళ్ళమండి. నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకే నమస్కారం పెట్టుకుంటున్నాం. అట్నే మోడీ గారికి, అట్నే పవన్ కళ్యాణ్ గారికి, అట్నే పత్తిపాటి పుల్లారావు గారికి, మా ఎమ్మెల్యే ఎంపీ గారికి, ఇండియా కూటమి అందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటున్నాం. AMR తొలగించి మాకు మా ఫ్యాక్టరీలకు విముక్తి కలిగించాలని దయచేసి కోరుకుంటున్నామండి. మా మనవిని వాళ్ళకి తెలియజేయండి గురుగారు.
AMR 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 go back, go back, go back, go back.
రాత్రి ఎవరైతే దౌర్జన్యం చేశారో వాళ్ళందరూ రావాలి. అప్పుడు దాకా చెక్ పోస్టులు కదిలించడానికి వీల్లేదు.
మారింది, కానీ AMR తీరు మాత్రం ఏమాత్రం మారలేదు. కాబట్టి ఖచ్చితంగా AMR తొలగించి వేరే వాళ్ళకి అప్పచెప్పాల్సిందిగా కోరుతున్నాం. AMR దౌర్జన్యాలను మాత్రం ఇక్కడ సహించేది లేదు. ఫ్యాక్టరీల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారాలు మొత్తం స్తంభించిపోయినాయి. వాళ్ళు దొంగ వ్యాపారం చేస్తే మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నారు. దొంగ వ్యాపారం చేస్తుంది AMR సంస్థ ఇక్కడ. కాబట్టి AMR చేసే అన్ని అరాచకాలని ఖండిస్తున్నాం. గ్రానైట్ అసోసియేషన్
ఆగాను, చెప్పండి చెప్పండి. ఇప్పుడు చెప్పండి మీ యూనియన్.
పల్నాడు జిల్లా granite association, granite factories association.